మట్టి వినాయకులపై hmtv చేసిన అవగాహన కార్యక్రమాలను మేయర్ సునీల్ రావు ప్రశంసించారు. గత నెల రోజులుగా మట్టి విగ్రహాల ప్రాధాన్యతను వివరిస్తూ hmtv చేసిన కార్యక్రమాలు అభినందనీయమన్నారు. అదే స్ఫూర్తితో వాతావరణాన్ని కాపాడేందుకు అందరూ మట్టి వినాయకుడి ప్రతిమనే వాడాలన్నారు. కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో పదివేల మట్టి విగ్రహాలను పంపిణీ చేశామంటున్న మేయర్ సునీల్ రావుతో మా కరీంనగర్ ప్రతినిధి Gopalakrishna face to face.
Karimnagar జిల్లాలో వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. మరోవైపు ఈసారి పర్యావరణాన్ని కాపాడేందుకు పెద్ద ఎత్తున మట్టి వినాయకులను వాడాలి అనేటువంటి ఉద్దేశంతో hmtv సైతం గత కొన్ని రోజులుగా క్యాంపెయిన్ చేస్తూ వస్తోంది. కరీంనగర్లోనూ మట్టి వినాయకులను వాడాలంటూ కరీంనగర్ మేయర్ సునీల్ రావు సైతం గట్టిగా ప్రజలకు అవగాహన కల్పించేటువంటి ప్రయత్నం చేశారు. ప్రస్తుతం మట్టి వినాయకులను ఆయన చేతుల మీదుగా ఇక్కడ స్థానికంగా పంపిణీ చేస్తున్నారు. సార్, ఏంటి వినాయక ఉత్సవాలకు ఎట్లాంటి ఏర్పాటు చేశారు? ముఖ్యంగా మట్టి వినాయకులను ఎంత ఎత్తున పంపిణీ చేస్తున్నారు?
ముఖ్యంగా ముందుగా hmtv వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు కూడా గత ఒక మాసం పాటుగా మరి మట్టి వినాయకుల యొక్క ప్రత్యేకత, మట్టి వినాయకులు పూజించడం వల్ల, ప్రతిష్ఠించుకోవడం వల్ల జరిగే మంచి కార్యక్రమాలు, ఏదైతే అనార్థాలు ఉండకపోవడం, పొల్యూషన్ లేకపోవడం, ఇవన్నిటిని కూడా మీరు గత నెల రోజులుగా కూడా ప్రజలకు దృష్టికి తీసుకెళ్లి ప్రజలను ఈ వినాయక చవితికి సిద్ధం చేసేందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దానికి అనుగుణంగా కూడా మా నగరపాలక సంస్థ, కరీంనగర్ నగరపాలక సంస్థ కూడా గత ఐదు సంవత్సరాలుగా కూడా మా పాలకవర్గం వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం పదివేల మట్టి వినాయకులను తీసుకొచ్చి నగరపాలక సంస్థ ద్వారా నగరపాలక సంస్థ అఫీషియల్ డబ్బు చెల్లించి మరి నగర ప్రజలకు పంపిణీ ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. దీనికి ముఖ్య కారణం మరి నగరంలో ఉన్నటువంటి వాటర్ బాడీస్ కలుషితం కావద్దనేది ఒకటి. మరి గతంలో చాలా చోట్ల కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోటి ఇతర రంగు రంగురంగుల వినాయకులు తీసుకొచ్చి మరి నిమజ్జనం చేయడం వల్ల అక్కడ ఉన్న జరిగినటువంటి హాని కావచ్చు, అక్కడ దానిలో జీవి జీవిస్తున్నటువంటి జీవచరాశులకు జరిగే హాని కావచ్చు, వాటర్ పొల్యూషన్ కావడం కావచ్చు, మళ్ళీ అదే వాటర్ను మన కరీంనగర్ నగరంలో ఇతర అవసరాలకు వాడడం వల్ల వచ్చే అనార్థాలు కావచ్చు, ఇవన్నింటిని కూడా గుర్తుంచుకొని గత ఐదు సంవత్సరాలుగా మేము ఈ కార్యక్రమం తీసుకుంటున్నాం. ప్రజల నుంచి కూడా పెద్ద రెస్పాన్స్ వస్తూ ఉన్నది. ఈ సంవత్సరం కూడా మరి మట్టి వినాయక ప్రతిమలు తెప్పించి పంపిణీ చేయడం జరిగింది. మరి చాలా చోట్ల కూడా పెద్ద వినాయక మండపాలు కూడా మరి మట్టి వినాయకులు తీసుకొచ్చి ప్రతిష్ఠించి వారు కూడా మరి మేము చేస్తున్న ఈ కార్యక్రమాలకు మరి పర్యావరణం మన కలుషితం కాకుండా చూసే కార్యక్రమాలు వారు కూడా దోహదపడుతూ ఉన్నారు. కాబట్టి వారు కూడా నేను మండప నిర్వాహకులకు కూడా నేను హృదయపూర్వకంగా కూడా నగరపాలక సంస్థ ధన్యవాదాలు తెలియజేస్తాను. తప్పకుండా మంచి కార్యక్రమం ఇది. ఎందుకంటే దేవుడు ఏ దేవుడు కూడా ఎవరికి హాని జరగదు, హాని జరగాలని కోరుకోడు. కాబట్టి మనం తొమ్మిది రోజులు నవరాత్రులు మరి విఘ్నేశ్వరుని పూజలు చేసుకొని బ్రహ్మాండంగా పూజలు చేసుకొని రకరకాల రూపాల్లో కొలుసుకొని మరి ఆ విఘ్నేశ్వరుని తీసుకెళ్లి మనం నిమజ్జనం చేసినప్పుడు ఆ నిమజ్జనం కూడా ప్రశాంతంగా మరి ఎలాంటి కలుషితం లేకుండా జరిగినప్పుడే మంచిగా ఉంటుంది. కాబట్టి చాలా చోట్ల మట్టి వినాయకులు సొంతంగా ఎక్కడైతే ప్రతిష్ఠించినా అక్కడే నిమజ్జనం చేస్తూ ఉన్నారు. దానివల్ల ఆ మట్టిని తీసుకెళ్లి మరి వారికి ఉన్న పొలాలలో చల్లుకోవడం కావచ్చు, వారికి ఉన్న ఇళ్లలో చెట్లలో చల్లుకోవడం కావచ్చు, వీటి వల్ల కూడా వారికి మంచి బ్రహ్మాండంగా వారికి ఒక సాటిస్ఫాక్షన్, వినాయకుడిని తీసుకొచ్చి మేము మా ఇంట్లో చల్లుకున్నామని ఒక సంతోషం. ఎక్కడ పర్యావరణ కలుషితం లేకుండా జరిగే కార్యక్రమం కాబట్టి దీన్ని మేము తప్పకుండా సంతోషిస్తున్నాం. తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో భవిష్యత్తులో కూడా ఇంకా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు తీసుకెళ్లి మరి వినాయకుడిని మట్టితోటి వినాయకుడిని మాత్రమే పూజించాలనే కార్యక్రమం వచ్చేంత వరకు కూడా మా కార్యక్రమం కొనసాగుతుంటాయి. ముఖ్యంగా hmtv వారు కూడా ఈ కార్యక్రమాలు ప్రజల దగ్గర తీసుకునేందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
మున్సిపల్లో ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు? వినాయక చవితి నుంచి నిమజ్జనం వరకు కూడా జరిగేటువంటి ఉత్సవాలకు ఎన్ని మండపాలని ఎట్లా ఏర్పాట్లు ఉన్నాయి?
మున్సిపాలిటీలో దాదాపుగా ఐదు ఆరు వందలకు పైచిలకు పెద్ద మండపాలు ఉండే అవకాశం ఉంది కాబట్టి వినాయకులు తీసుకొచ్చే చోట, తీసుకుపోయే చోట రహదారులు నీట్గా ఉంచుకోవడం కావచ్చు, నవరాత్రులు జరిగే చోట అక్కడ ఉన్నటువంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడం కావచ్చు, నిమజ్జనం జరిగే ప్రాంతాల్లో చింతకుంటలు కావచ్చు, మానకొండూరులో కావచ్చు, కొత్తపల్లిలో కావచ్చు, దాదాపుగా ఇరవై లక్షల రూపాయలతోటి మంచి బ్యారికేడింగ్, లైటింగు, క్రేన్స్ ఏర్పాటు చేసుకోవడం కావచ్చు. అవి ఇక్కడ వాంఛనీయ సంఘటన జరగకుండా జిల్లా యంత్రాంగం కావచ్చు, పోలీస్ శాఖ, పోలీస్ యంత్రాంగం సహకారం తీసుకొని మా అధికారులు ఇరవై నాలుగు గంటలు మరి మూడు షిఫ్ట్లలో పనిచేసి ప్రశాంతంగా రెండు రోజుల పాటు నిమజ్జనం జరుగుతుంది కాబట్టి నిమజ్జనం జరిగేంత వరకు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసే కార్యక్రమం కావచ్చు, వచ్చే భక్తులకు మంచినీరు కల్పించడం కావచ్చు, అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాం కాబట్టి మా నగరపాలక దాదాపు అరవై లక్షల రూపాయలు ఈ గణేష్ పండుగ సందర్భంగా వెచ్చించడం జరుగుతూ ఉన్నది. ప్రజలు కూడా సంతోషంతో ఈ పండుగ జరుపుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
సో ఇది మట్టి వినాయకులను ఎక్కువగా ప్రజల్లోకి తీసుకెళ్లడం, మట్టి వినాయకుల వాడకం ఎక్కువగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో నగరపాలక సంస్థ నుంచి కూడా మట్టి వినాయకుల్ని పదివేల మట్టి వినాయక విగ్రహ ప్రతిమల్ని పంపిణీ చేస్తున్నారు. మరోవైపు hmtv చేస్తున్నటువంటి ఈ క్యాంపెయిన్లో తాము కూడా తోడై ఉన్నందుకు ఆనందంగా ఉందంటున్నారు కరీంనగర్ మేయర్ సునీల్ రావు. కెమెరామెన్ రవితో గోపాలకృష్ణ, hmtv కరీంనగర్ నుంచి.